న్యూఢిల్లీలో 100% ఇథనాల్తో నడిచే పర్యావరణ అనుకూల ఫ్లెక్స్ ఫ్యూయల్ కారును ప్రదర్శిస్తూ కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితీష్ గట్కరే ఓ ప్రకటన చేశారు. విలేకరులతో మాట్లాడిన కేంద్ర మంత్రి ఫ్లెక్స్ ఫ్యూయల్ వాహన ఆర్థిక ప్రయోజనాలను వివరించారు. ఈ కారు పూర్తిగా 100% ఇథనాల్పై నడుస్తుందని, ఇది పెట్రోల్ కంటే ఆర్థికంగా చాలా భరోసిస్తుందని, ఇథనాల్ లీటర్ ధర 65 రూపాయలు ఉండగా పెట్రోల్ ధర 110గా ఉందని, తాను ప్రదర్శించిన కారు 60% విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తుందని, తద్వారా వాస్తవ ఇంధన ఖర్చు లీటర్కు 25 రూపాయలు మాత్రమే అవుతుందని ఆయన చెప్పారు. అయితే ప్రజలు ఇథనాలను కొనుగోలు చేస్తారని అభిప్రాయపడుతున్నానని ఆయన పేర్కొన్నారు. అయితే వ్యవసాయ ఉప ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఈ మొక్కజొన్న, చెరుకు రసం, గడ్డి లాంటివి, వీటి ద్వారా ఇథనాల్ అనేవి ఉత్పత్తి అవుతాయి. దీనివల్ల రైతులకు నేరుగా లాభం చేకూరుతుంది. ఇది పూర్తిగా గ్రీన్ ఎనర్జీ, జీరో పొల్యూషన్ అని గడ్కరీ పేర్కొన్నారు. అదేవిధంగా ఈ శిలాజ ఇంధనాల దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడం వల్ల ఆర్థిక లాభం కలుగుతుందని, వాహనాల్లో ఇథనాల్ వాడితే మన రైతులే లాభపడతారని, శిలాజ ఇంధనాల దిగుమతి ఖర్చు తగ్గుతుందని, కాలుష్య నియంత్రణలో వస్తుందని, గ్రామీణ ఉపాధి పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు.